హాయ్, హలో, నమస్తే, welcome to my channel Ammulu Presentation. ఈరోజు topic Bigg Boss. Bigg Boss మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు, bigboss మీతో మాట్లాడాలనుకుంటున్నారు, ఇంటి నియమాలు మీరు పాటించని కారణంగా bigboss మిమ్మల్ని శిక్షిస్తున్నారు అంటూ హౌస్లో ఓ వాయిస్ వినిపిస్తూ ఉంటుంది. ఆ వాయిస్ మనోళ్ళు ఫిదా అయ్యారు కూడా. ఆయన ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు అనే సందేహాలు చాలామందికి ఉన్నాయి. అసలు bigboss ఎలా ఉంటాడు, బిగ్ బాస్లా మాట్లాడుతున్న వాయిస్ ఎవరిది, ఆ స్వరం వెనుక ఉన్న మనిషి ఎవరు, ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ షో వచ్చినన్ని రోజులు ఖచ్చితంగా చూడడం అనేది ఆనవాయితీగా మారిపోయింది. దాంతో ఆ షోకు సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా వాళ్ళు పరిశీలన చేశారు. రాధాకృష్ణ, ఇతని పేరే రాధాకృష్ణ. రాధాకృష్ణ వాయిస్ ఓవర్ ఈ షోకు బాగా హెల్ప్ అయ్యింది. నిజానికి తెలుగులో bigboss షో మొదలు పెట్టాలనుకున్నప్పుడు చాలామంది వాయిస్ టెస్ట్ చేశారు కూడా. దాంతో వెంటనే షో నిర్వాహకులు కూడా ఓకే చెప్పారు. రాధా వాయిస్ రాధాకృష్ణ వాయిస్ ఫిదా అయిపోయారు. మొదటి సీజన్ నుంచి తాజాగా జరుగుతున్న ఐదో సీజన్ వరకు రాధాకృష్ణ గారి వాయిస్ వస్తుంది. ఇప్పుడు bigboss వాయిస్తో బాగా ఫేమస్ అయ్యాడు రాధాకృష్ణ. ఏదేమైనా మనిషి కనిపించకపోయినా కూడా తన గొంతుతోనే అందరినీ మాయ చేస్తున్నాడు. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.